అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో కొండల్ని బండల్ని కూడా పిండి చేసే ఒక మొక్క, అలాగే ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గించే మొక్క, అలాగే ప్రకృతిలో ఒక అద్భుతమైన ఔషధ మొక్క, అన్ని రకాలుగా ఉపయోగపడే మొక్కని ఈ యొక్క వీడియోలో మీకైతే పరిచయం చేయబోతున్నాను. మరి మీరు విన్న మాట వాస్తవమేనండి. ఈ మొక్క ద్వారా కొండల్ని బండల్ని కూడా పిండి చేయొచ్చు. నేటికి కూడా ఈ మొక్క ద్వారా కొండల్ని బండల్ని పిండి చేసే ప్రక్రియ కూడా చేస్తూ ఉంటారు. అది ఏంటి, అలాగే దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకైతే ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. అయితే ఈ మొక్కని చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించుకోవాలి. ఇది మనకు మేలు చేస్తుంది కదా అని చెప్పి ఎలా పడితే అలాగా, ఎంత పడితే అంత ఎక్కువగా, అంటే మోతాదుకి మించి తీసుకోవటం ద్వారా కొన్ని నష్టాలు అయితే ఉన్నాయి. అంటే అవయవాలు కూడా కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం అయితే ఉంది. నేను చెప్పినట్టు మీరు తీసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే గ్రామీణ మూలికా వైద్యులకి ఇది ఒక సంజీవిని లాంటి మొక్క అని చెప్పొచ్చు. ఎన్నో రకాల జబ్బులను, నష్టాలను, కష్టాలను, సమస్యలను ఈ యొక్క మొక్క అనేది తొలగిస్తుంది. అలాగే దీని ద్వారా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీన్ని ఆకుకూరగా కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు. పూర్వకాలంలో దీన్ని కనీసం ఒక్కసారైనా సరే 10 రోజులకి లేదంటే పక్షం రోజులకి ఒక్కసారైనా సరే దీన్ని ఆకుకూరగా వండుకొని తింటే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు అనేది వాళ్ళ యొక్క విశ్వాసం. అలాగే తదేకంగా దీన్ని ఈ పదే పదే దీన్ని ఉపయోగించుకునేవాళ్ళు. అంటే అలాగే ఈ యొక్క మొక్కని గుర్తించి దీని ఇంటి చుట్టుపక్కల కూడా దీన్ని నాటుకునే ఆ పని అయితే చేసేవాళ్ళు. సాగు చేయని ఆకుకూరలు ఈ ప్రకృతిలో 100 ఉంటే సుమారుగా, అంటే మనకు సాగు చేసే ఆకుకూరలు ఏంటి, తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, ఇవన్నీ మనం సాగు చేస్తూ ఉంటారు. అలాగే మనకి సంతల్లో కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇది సాగు చేయని ఆకుకూరలు 100 ఉన్నాయి ఈ ప్రకృతిలో. అంటే వామింట, కోడి జుట్టు ఆకు, అలాగే ఎలక చెవి ఆకు, అలాగే ఈ యొక్క కొండపిండి ఆకు, దూసర తీగ, అలాగే ఇలా రకరకాల కూరలు ఉన్నాయి. ఇవన్నీ చెంచల కూర, ఆ మాదిరిగా ఆ క్రమంలో ఈ యొక్క కూర ఉంటుందన్నమాట. సాగు చేయని కూరలు ఆకుకూరలు ఉంటే అందులో ఇదొకటి. దీన్ని ఆకుకూరగా వండుకొని తినేవాళ్ళు. అలాగే ఇది ప్రధానంగా ఎన్నో రకాల జబ్బులకి పనిచేసినప్పటికీ కిడ్నీలో రాళ్ళకి ఇది ఒక బ్రహ్మాస్త్రంలో పనిచేస్తుందండి. మరి కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి ఈ యొక్క మొక్క అనేది ఒక సంజీవిని. దీన్ని మీరు ఉపయోగించుకోండి. కేవలం మూడే మూడు రోజుల్లో మీ కిడ్నీలో ఉన్న రాళ్ళు అన్నీ కూడా మీకు తెలియకుండానే మూత్రం ద్వారా కరిగిపోయి పడిపోతాయి. చాలా ఆశ్చర్యకరం అండి. పూర్వకాలంలో ఎవరికైనా కిడ్నీలో రాళ్ళు ఉన్న సమస్యతో బాధపడుతున్నట్లయితే గ్రామీణ వైద్యులు ఈ యొక్క ఆకు ద్వారానే వైద్యం చేసేవాళ్ళు. నేటికి కూడా కొండపిండి ఆకు అంటే ఒక అద్భుతం. కొండల్ని పిండి చేసే ఆకు కొండపిండి ఆకు అని చెప్పి. మరి అది ఎలా ఉంటుందో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చూపిస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా ఉండొద్దండి. ఎందువల్లంటే ఆయుర్వేదం అనేది మహావైద్యం. దీన్ని ఎలా పడితే అలా ఉపయోగించుకోకూడదు, తెలుసుకోవాలి. దీని యొక్క ఉపయోగాలు తెలుసుకొని జాగ్రత్తగా వాడుకుంటే, ఎందుకంటే ఒక్కోసారి ఇవి సైడ్ ఎఫెక్ట్ కూడా రావచ్చు. కొంచెం చూసి కొంచెం చూడకుండా ఉండి ఎలా పడితే అలా ఉపయోగించుకుంటే సైడ్ ఎఫెక్ట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మనం చాలా చక్కగా మోతాదుగా మాత్రమే వాడుకుంటే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు. అలాగే మనకున్న అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి, తొలగిపోతాయి. చూసారా, పువ్వులు తెలుపు వర్ణంలో ఉన్నాయి. ఈ చెట్టు అనేది మనం వెళ్తున్న క్రమంలో మనల్ని బాగా ఆకట్టుకుంటుందండి చూపరులని. అన్ని చెట్లలో ఇది రారాజులా కనిపిస్తూ ఉంటుంది. తెల్ల తెల్ల పూలతో మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి. ఇది మీకు తెలిసే ఉంటుంది కదా ఈ చెట్టు. దీన్నే కొండపిండి అంటారు. అంటే కొండలను కూడా పిండి చేసే ఆకుగా కొండల్ని బండల్ని పిండి చేస్తూ ఉంటారు. మరి ఎలా అండి అంటే ఈ యొక్క ఆకుని ఎలా ఉపయోగించుకుంటారు అంటే, నేటికి కూడా శిల్పాలు తయారు చేస్తుంటారు కదా, రాయిని అంటే రాయిని శిల చెక్కుతూ ఉంటారు. శిలను చెక్కి శిల్పంగా చేస్తూ ఉంటారు కదా. అప్పుడు దీని యొక్క ఆకుల్ని తీసుకొని బాగా నలిపి దీని యొక్క రసాన్ని ఆ రాయి పైన రాస్తారు. రాసి ఆ ఉలితో దీన్ని కొడుతూ ఉంటారు. అంటే మెత్తగా బండ ఇరగకుండా మెత్తగా తెగుతుందన్నమాట ఉలితో కొట్టడం ద్వారా. మీరు గమనించండి, శిల్పాల తయారీలో ఈ యొక్క ఆకుల్ని వాడుతూ ఉంటారు. అందమైన శిల్పంలా తయారవుతుంది ఆ శిల. శిలని అందమైన శిల్పంలా తయారు చేయడంలో దీన్ని మించింది ఏది లేదు అని చెప్పొచ్చు. ఇక ఇది ఎలా మనకి పనిచేస్తుందంటే, దీన్ని మనం ఆకుకూరగా వండుకొని తింటాం అనుకున్నాం కదా, దీన్ని పప్పులో ఒక గుప్పెడు ఆకుని వేసుకొని కూరగా వండుకొని తినాలి. గుప్పెడు మాత్రమే, మళ్ళీ ఎక్కువ తినకూడదండి. ఇది కూడా పక్షం రోజులకు ఒకసారి దీన్ని మనం పప్పులో వేసుకొని తిన్నట్లయితే, పప్పు కానీ సాంబార్ కానీ దీన్ని వేసుకొని తిన్నట్లయితే జీర్ణశక్తికి బాగా మేలు చేస్తుందండి. ఎవరైతే జీర్ణశక్తి సమస్యతో అలాగే అరగట్లేదు, ఆకలి కావట్లేదు, అలాగే కడుపు ఉబ్బరం, కడుపులో తేపులు, అలాగే ఉదర దోషాలు, ఈ సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు దీన్ని కూరగా వండుకొని తినొచ్చు. అందుకే దీన్ని కొండపిండి ఆకు అనే కాకుండా మరొక ప్రాంతంలో పిండి కూర అని కూడా పిలిచారు. పిండి కూర, తెలక పిండి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే దీన్ని కూరగా వండుకొని తినొచ్చు అని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. ఇంకా దీని సమూలం, దీని యొక్క సమూలం అంటే ఆకులు, పువ్వులు, కాండము, వేరు, దీని అంతా భూమిలో దాన్ని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ముక్కలు ముక్కలుగా దీన్ని కలిపేసి దీన్ని బెల్లం కలుపుకొని దీన్ని ఒక జ్యూస్లా చేసుకోవాలి. జ్యూస్లా చేసుకొని బెల్లం కలుపుకొని దీన్ని వడగట్టుకొని కనుక ఆ జ్యూస్ని ఒక కప్పు మోతాదుగా ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక 3 రోజుల పాటు తాగినట్లయితే కిడ్నీకి సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో, కిడ్నీకి నష్టం చేసే వ్యాధులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నయమవుతాయండి. ఇంకా చెప్పాలంటే దీన్ని ఒక గుప్పెడు తీసుకొని ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకొని ప్రతిరోజు నోట్లో వేసుకొని బాగా నమలొచ్చండి. ఇలా ఒక 3 రోజుల పాటు చేసినా కూడా ఆకుల్ని నమిలి రసం తీసుకున్నా, జ్యూస్ చేసుకొని తీసుకున్నా కూడా కిడ్నీ రోగాలకి చాలా బాగా పనిచేస్తుందండి. మరి దీన్ని మనం కూరగా వండుకొని తింటే ఉదర దోషాలు తగ్గడమే కాకుండా మలమూత్ర దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మరి ఈ యొక్క ఆకుకూర చాలా రుచిగా ఉంటుంది. అలాగే దీన్ని పప్పుల్లో వేసుకొని కూడా తింటూ ఉంటారు. పప్పుల్లో వేసుకొని ముఖ్యంగా పెసరపప్పులో ఇవి వేసుకొని తింటే ఆ రుచి అనేది మనం వర్ణించలేమండి. చాలా చాలా అమోఘంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దీన్ని ప్రతిరోజు ఉదయాన్నే ఒక 10 ml కషాయం, అంటే ఒక గుప్పెడు ఆకులు తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు వేసి బాగా వేడి చేసి గ్లాస్ కాస్త అర గ్లాస్ అయిపోయి వేసుకొని దీన్ని ఒక 10 ml మోతాదుగా దీని యొక్క కషాయం తాగుతూ ఉన్నట్లయితే దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే, అంటే తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా స్త్రీ పురుషులకి లింగభేదం లేకుండా ఎన్ని అవయవాలు అయితే ఉన్నాయో అన్ని అవయవాలకి ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్నట్లయితే ఈ యొక్క కొండపిండి ఆకు కషాయం అనేది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే పిల్లల కడుపులో బల్లలు, కొంతమందికి చిన్నపిల్లలకి కడుపులో బల్లలు ఏర్పడతాయండి, గడ్డలు. అలాంటి వాళ్ళు దీని యొక్క కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే, లేదంటే ఈ యొక్క ఆకుని 1, 2 లేదా 3 రోజుల పాటు దీని యొక్క ఆకుల రసం కూడా తాపిస్తూ ఉండాలి. అయితే దయచేసి గమనించండి, నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ఆయుర్వేద జ్ఞానాన్ని, మూలిక వైద్యాన్ని, జానపద వైద్యాన్ని అంటే వాడుకున్న విధానాన్ని నేను చెప్తున్నాను. కానీ మీరు దీన్ని ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు, ముఖ్యంగా చిన్నపిల్లలపైన ఈ యొక్క ప్రయత్నాలు చేయాలనుకున్నప్పుడు అనుభవజ్ఞులైన వైద్యులు, అలాగే పూర్వకాలంలో ఈ వైద్యం పైన మంచి పట్టున్న పెద్దలు, అలాంటి వారి సమక్షంలో, అలాంటి వారి యొక్క ఆదేశాలతోనే మీరు ఈ ప్రయత్నం చేయాలి తప్ప పిల్లలకి ఎలా పడితే అలా తాపకూడదు. ఎందువల్లంటే కొంతమంది పిల్లలకి అది మంచి అమృతమైన ఆకు అయినా సరే, లేదా అమృతమైన ఔషధమైనా సరే ఒక్కొక్కరికి పడదన్నమాట. చిన్నపిల్లలు వారి యొక్క శరీరతత్వం అనేది పెద్దవాళ్ళతో పోలిస్తే కొంచెం విరుద్ధంగా ఉంటుంది. చిన్నపిల్లలు తట్టుకోలేరు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అయితే ఎక్కువగా ఈ యొక్క ఆకుని వాడుకున్నట్లయితే, అంటే కిడ్నీలు బాగుపడతాయి కదా అని చెప్పి ఎలా పడితే అలా దీన్ని వాడుకుంటూ ఉన్నట్లయితే కిడ్నీలకి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. ఒక గుప్పెడ మాత్రమే వాడాలి. పక్షం రోజులకు ఒకసారి మాత్రమే దీన్ని ఆకుకూరగా వండుకొని తినాలి. లేదా దీని రసం మనం తీసుకుంటున్నాం, దీని యొక్క కషాయం తీసుకుంటున్నాం, కేవలం 3 రోజుల పాటు మాత్రమే ఒక గిద్ద మోతాదుగా మాత్రమే దీన్ని తీసుకోవాలి. అయితే దీన్ని మనం ఒక పక్షం రోజుల పాటు మనం తీసుకోవడం ద్వారా మలబద్ధక సమస్య కూడా శాశ్వతంగా నయమవుతుందండి. కొంతమంది వృద్ధులు మలబద్ధక సమస్యతో చాలా బాధపడుతూ ఉంటారు, కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు, అలాగే వారికి ఒళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ కొండపిండి ఆకుని పక్షం రోజులకు ఒకసారి క్రమం తప్పకుండా దీన్ని ఆహారంలో దీన్ని చేర్చుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళకు ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక మూత్రానికి సంబంధించిన దోషాలు, మూత్ర దోషాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని ఆకుకూరగా వండుకొని తిన్నట్లయితే మూత్ర దోషాలు, మలమూత్ర దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంకా జ్ఞాపక శక్తి మెరుగవ్వాలంటే ఈ కొండపిండి ఆకుని క్రమం తప్పకుండా పక్షం రోజులకు ఒకసారి ఒక 6 నెలల పాటు దీన్ని ఆహారంలో చేర్చుకోవాలి. ఇలా చేర్చుకోవడం ద్వారా మతిమరుపు సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే జ్ఞాపక శక్తి బాగా మెరుగుపడుతుంది. ఇంకా కంటి చూపుకు కూడా ఈ యొక్క ఆకు చాలా బాగా పనిచేస్తుందండి. కంటి చూపుతో సమస్య తక్కువతో ఉన్న వాళ్ళు దీని ఆకుని కూరగా వండుకొని తినాలి. అలాగే ఈ యొక్క ఆకు ద్వారా పుండ్లకు బాగా మంచి మందు అండి ఇది. ఎవరైనా పుండ్ల సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ యొక్క ఆకును తీసుకొని దీనికి మనిషి యొక్క నాలుక పైన ఉన్న ఎంగిలి అంటించి దీని పుండ్ల పైన అద్దుతూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్న పుండ్లు, చీము గారుతుంటాయి పుండ్లు, ఆ పుండ్లు కూడా మన యొక్క లాలాజలం అలాగే ఈ యొక్క ఆకు, ఈ రెండు లాలాజలానికి ఈ యొక్క ఆకును అంటించి దీన్ని అలాగే పెడుతూ ఉండాలి. చూశారు కదా, మరి దీని ద్వారా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయండి. నేను కొన్ని మాత్రమే చెప్పాను. మరిన్ని వీడియోలు, మరిన్ని చెట్ల గురించి నేనైతే మన ఛానల్లో అందిస్తాను.